పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: వారు నిరుత్సాహపడకుండుటకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయవలెనని యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకానొక పట్టణమున న్యాయాధిపతి ఒకడు కలడు. అతడు దేవుడనినా భయపడడు, మానవులను లక్ష్యపెట్టడు. లూకా 18వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ ఉపమానం మనకు ఒక గొప్ప సత్యాన్ని చెప్తుంది. మనం ఎంత కష్టాల్లో ఉండినా, దేవుడు ఆలస్యం చేసినట్టు అనిపించినా ప్రార్థన ఆపకూడదు. మన రోదన వినడానికి దేవుడు సిద్ధంగానే ఉన్నారు. అన్యాయమైన న్యాయాధిపతి కూడా వేధింపులతో న్యాయం చేస్తే మన ప్రియమైన యేసయ్య మన మానవులను ఎంత త్వరగా ఆలకిస్తాడు. కావున మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని కష్ట నష్టాలలో ఉన్నా ప్రార్థన మాత్రం ఆపకూడదు. దేవుడు మన ప్రార్థనను వినడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నిరుత్సాహపడకుండకుండా సాగిపోవడానికి మాకు బలమునివ్వుము. ఎన్ని పరీక్షలు వచ్చినా ప్రార్థనలో నిలిచే హృదయం మాకివ్వుము తండ్రి. నీ సమయాన్ని నమ్మి శాంతిగా ఎదురుచూసే విశ్వాసం ప్రసాదించుము యేసయ్యా. మా జీవితానికి నీవే న్యాయస్థుడవు, నీవే ఆశ్రయం అగునుగాక. ఆమేన్. God bless you.